హైదరాబాద్ నగరంలో నార్సింగి పోలీస్ స్టేషన్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇక్కడ అనేక రకాల వింత కేసులు నమోదవుతుంటాయి. అలాగే ఎక్కువగా సెలబ్రిటీల కేసులు కూడా ఫైల్ అవుతుంటాయి. హీరో రాజ్ తరుణ్తో పాటు అనేక మంది సినిమా పర్సనాలిటీస్కు సంబంధించిన కేసులు ఈ పిఎస్లో ఫైల్ అయినట్లు సమాచారం. ఇక తాజాగా ఈ స్టేషన్ పరిధిలో మస్తాన్ సాయి అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మస్తాన్ సాయి అనే వ్యక్తి ఎవరో కాదు, రాజ్ తరుణ్పై కేసు పెట్టిన లావణ్య అనే యువతే ఇతనిపై కూడా పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంతేకాదు, అతని దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ను కూడా పోలీసులకు అందజేసింది. అయితే ఈ హార్డ్ డిస్క్లో ఉన్న వీడియోస్ చూసి పోలీసులకే మతిపోయిందట. దాదాపు 300 మందికి పైగా యువతులకు సంబంధించిన న్యూడ్ వీడియోస్ ఈ హార్డ్ డిస్క్లో ఉన్నాయట. అంతేకాదు, చాలామంది Tollywood సెలబ్రిటీస్ల ఇంటెన్స్ వీడియోస్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఇకపోతే ఈ మస్తాన్ సాయి ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఆరా తీస్తే మస్తాన్ సాయిది గుంటూరు. అతని పూర్తి పేరు రావి మస్తాన్ సాయి. బీటెక్ చదివిన మస్తాన్ సాయి తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగిగా హైదరాబాద్లో పనిచేశాడు. Tollywood లో పలువురితో మస్తాన్ సాయికి సంబంధాలున్నట్లు కూడా పోలీసుల విచారణలో బయటపడింది. అమ్మాయిల వీడియోలు తీసి వాటిని బయట పెడతానని బెదిరించి సొమ్ము చేసుకోవడం మస్తాన్ సాయి హాబీగా మార్చుకున్నాడని పోలీసులు తెలిపారు. లావణ్య ఇచ్చిన హార్డ్ డిస్క్లో అనేక మంది యువతులకు చెందిన వీడియోలతో పాటు Tollywood కు చెందిన ప్రముఖులకు సంబంధించిన ప్రైవేట్ వీడియోస్ కూడా ఉన్నట్లు గుర్తించారు. దీంతో ఇప్పుడు వందల మంది యువతులతో పాటు Tollywood లో యువ హీరోలను కొందరిని ఈ నేమ్ షేక్ చేస్తోంది. ఇకపోతే మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశాక హీరో నిఖిల్కి సంబంధించిన వీడియో బయటకు రావడం పలు అనుమానాలకు తావిస్తోంది. మస్తాన్ సాయి పోలీసుల అదుపులో ఉండగా ఆ హార్డ్ డిస్క్లో ఉన్న సీక్రెట్ వీడియో ఎలా బయటకొచ్చింది, దీనికి కారణం ఎవరు అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. మరోవైపు ఈ వీడియో లీకేజ్పై రెండు వాదనలు వినిపిస్తున్నాయి. ఈ హార్డ్ డిస్క్ను అడ్డు పెట్టుకుని పోలీసులే సెలబ్రిటీస్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనిలో భాగంగానే హీరో నిఖిల్ను టార్గెట్ చేసి డబ్బు కోసం బెదిరింపులకు పాల్పడినట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయాన్ని నిఖిల్ లైట్ తీసుకోవడంతో జస్ట్ ఒక టీజర్గా ప్రస్తుతం నెట్టింట్లో చక్కర్లు కొడుతున్న ఆయన వీడియో లీక్ చేసినట్లు టాక్ వినిపిస్తోంది. దీంతో ఇప్పుడు Tollywood సెలబ్రిటీస్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఏ క్షణం తమ వీడియో బయటకు వస్తుందోనని భయంతో వణికిపోతున్నారట. మరోవైపు హీరో రాజ్ తరుణ్పై కేసు పెట్టిన లావణ్యను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు Bigg Boss fame Shekhar Basha. ఈయనకు ప్రస్తుతం జైల్లో ఉన్న మస్తాన్ సాయితో సంబంధాలు ఉన్నట్లు సమాచారం. దీంతో ఆయనపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఈయన తాజాగా లావణ్యకు సంబంధించిన కొన్ని ఆడియో రికార్డ్స్ను సోషల్ మీడియా వేదికగా బయటపెడుతున్నారు. ఇవన్నీ కూడా మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో సేవ్ చేసినవే అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో నిఖిల్ వీడియో బయటకు రావడం వెనుక శేఖర్ బాషా హస్తం కూడా ఉండవచ్చనే అనుమానాలు కలుగుతున్నాయి. దీంతో ఈ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. మరి ఆ హార్డ్ డిస్క్లో ఇంకెంతమంది జాతకాలు రికార్డెడ్గా ఉన్నాయి? పోలీసుల అదుపులో ఉన్న హార్డ్ డిస్క్ సేఫేనా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.